పేకాట ఆడిస్తూ దొరికిన మహిళ అనేసి మనం చాలా వార్తలు చూసినాము. ఈరోజు ఆమె ఒక మీడియాతోటి పోరాటం చేస్తుంది. ఏం జరిగింది?
పేకలు నా ఇంట్లో ఓపెన్గా చెప్తున్నా మీకు.
వార్త రాయడము, వార్త చూపించడము దీనికి సంబంధించిందని తప్పంటారా?
ఈ ఫోటో బయట ఎవరి ఫోటో రాదమ్మా, అలాంటిది మీ ఫోటో బయటికి వెళ్ళింది అంటే
ఎందుకు మీ ఇంట్లో ప్రైవేటు పార్టీ జరుగుతుంటే దాడి చేయాల్సినంత అవసరం అసలు ఏమొచ్చింది?
సాక్ష్యం లేని మాట మనిషిని ఎంత బాధిస్తుందో అర్థమవుతుంది.
పోలీసు వాళ్ళు ఏమంటారు అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమంటారు అసలు చెప్పండి? ఇప్పుడు జరుగుతున్న రాద్ధాంతము, మీరు వెళ్ళి ఫైట్ చేస్తున్నారు, వాళ్ళ దగ్గర నుంచి మీకు వస్తున్న సమాధానం ఏంటి?
ఆయన ఎవరో పెద్ద ఆయన, ఆయన ఉన్నారు చిడతలు పెట్టి చెప్పినట్టుగా సోదిని.
ముప్పై మూడు నిమిషాల కాన్వర్జేషన్ జరిగింది కదా.
ఉన్నారు. నా నా ఫోన్ నెంబర్ మీరు ప్రీవియస్ లో చెక్ చేసుకోండి, నా బతుకు చెక్ చేసుకోండి, నేను ఎట్లా బతికానో చెక్ చేసుకోండి.
వద్దు కంట్రోల్ కంట్రోల్ వద్దు.
మనుషులు ఎవరు, ఈ బడాబాబులు ఎవరు?